సంగీత దర్శకుడు తనకి ఎంతో మంచి స్నేహితుడైన కీరవాణి గారి పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేశారు. తమ ఇద్దరు తదుపరి సినిమా కోసం చేస్తున్న మ్యూజిక్ సిట్టింగ్ వీడియోని ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేశారు మెగాస్టార్.
ఒకప్పుడు అందరూ ఒక చోట చేరి సంగీత దర్శకుడి ఊహల్లో నుంచి ప్రవహిస్తున్న బాణీలు బాగున్నాయో లేవో చర్చించుకుని ఆమోదముద్ర వేశాకే ఆ పాట బయటికి వచ్చేది. మరుగున పడిన ఆ ఆనవాయితీని గుర్తు చేస్తూ మళ్ళీ మా కీరవాణి గారు విశ్వంభర కోసం పాటల్ని కంపోజ్ చేసే ప్రక్రియ మా ఇంట్లో ఏర్పాటు చేసుకున్నారు. అది జరుగుతున్న సందర్భంలో మాకు పాత రోజులు గుర్తుకొచ్చాయి. ఆపద్బాంధవుడు మ్యూజిక్ కంపోజ్ చేసే సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆనాటి ఆ మధుర గీతాన్ని ఆయన ఆలపిస్తుంటే మనసు తీయని అనుభూతికి లోనైంది. దాన్ని మీతో ఇలా పంచుకోవాలని మీ ముందుంచుతున్నాను. Please enjoy. ఈరోజే జన్మించిన మా ఆస్కారుడు కీరవాణి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Please like this video and subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.